ఈరోజు చరిత్ర తలుచుకుంటే బాధ చేసిన కష్టం టోటల్గా వృధా అయ్యే పరిస్థితి వచ్చింది అది చూసినప్పుడు అట్లనే మనసు ఏమాత్రం కూడా నిగ్రహం చేసుకోలేని పరిస్థితి వస్తుంది ఇంత కష్టపడితే ఈ మార్గం చేశారేంటి దుర్మార్గం అంటే జాతి ద్రోహం ఇది నాకు కాదు నేను నిమిత్త మాత్రుణ్ణి ప్రభుత్వ నిమిత్త మాత్రులు ఆ రోజు మాకు అవకాశం వచ్చింది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసి తద్వారా మళ్ళీ ప్రజలు నిలదొక్కోవాలి రాష్ట్రం నిలబడాలి అనే ఉద్దేశంతో ముందుకు పోయాం పదేళ్లు రాజధాని లేదు బైఫర్కేషన్ యాక్ట్ కూడా టెన్ ఇయర్స్ టైం ఇచ్చి కామన్ క్యాపిటల్ హైదరాబాద్ ఉంటుందని చెప్పి ఈరోజు హైదరాబాద్ కూడా క్యాపిటల్ అయిపోయింది మనకు రాజధాని లేని పరిస్థితి వచ్చింది